మా ఉత్తర భారతదేశ యాత్ర ముగించుకొని ఢిల్లీ సఫ్దర్జంగ్ స్టేషన్ నుంచి హైదరాబాద్కు వచ్చేటువంటి హంసాఫర్ ట్రైన్ ఎక్కి కాజీపేటకు వచ్చాము. కాజీపేటలో దిగిన తర్వాత మేము రావడానికి ఒంగోలుకు రావడానికి సింహపురి ఎక్స్ప్రెస్కి ఐదు గంటల సమయం ఉన్నందున ఈ కాసేపు అంటే సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది దాకా స్థానికంగా ఉండే ప్రాంతాలు తిరగడానికి ఒక ఆటో మాట్లాడుకున్నాము. ఐదు మందికి ఐదు వందల రూపాయల చొప్పున తీసుకెళ్ళటానికి తీసుకురావడానికి ఒక ఆటోని మాట్లాడుకొని ఈ వేయి స్తంభాల మంటపానికి వచ్చాం. ఇది హన్మకొండలో ఉంటుంది. అంటే దాదాపు కాజీపేట స్టేషన్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రంలోని చారిత్రాత్మక దేవాలయము. పదకొండవ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవునిచే చాళుక్యుని శైలిలో నిర్మించబడినటువంటి దేవాలయము. ఈ దేవాలయాన్ని స్థానికులు వెయ్యి స్తంభాల గుడిగా చెప్పుకుంటారు. ప్రదేశము హనుమకొండ లేదా వరంగల్. ఇది కాజీపేట రైల్వే స్టేషన్కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రధానమైన దైవము శివుడు, విష్ణువు, సూర్యుడు. నిర్మాణ శైలి కాకతీయ చాణుక్య చాణుక్య పద్ధతిలో నిర్మించబడిన దేవాలయం. నిర్మించింది రుద్రదేవుడు. ఇది హనుమకొండ నగరం నడిబొడ్డున ఉంది. కాకతీయ శిల్పకళా శైలిలో అలరాలే ఈ త్రికుటాలయంలో నక్షత్రాకార పీఠంపై రుద్రేశ్వరుడు ప్రధాన అర్చనామూర్తిగా లింగరూపంలో భక్తుల పాలిట కొంగు బంగారమై కొలువై ఉన్నాడు. ఆకార ద్వారం గుండా ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే నిలువెత్తు పానిపట్టం లేని లింగాలపై కరవీర పుష్పం పుష్పార్చన చేస్తున్నట్టుగా గాలికి రాలే పువ్వులు సువాసన వెదజల్లుతూ లింగాలపై పడిన దృశ్యం చూసిన పిమ్మట ఈశాన్య రాశి దిశలో అలనాటి కోనేటిని దర్శించవచ్చు. ప్రధానాలయం నక్షత్రాకార మండపంపై రుద్రేశ్వరుడు, విష్ణు, సూర్య భగవానులు వరుసగా తూర్పు దక్షిణ పడమరలో అభిముఖంగా మూడు ఆలయాలు ఏకపీఠంపై అద్భుతమైన శిల్పకళతో మలచబడినవి. సజీవంగా గోచరమయ్యే నందీశ్వరునికి ఎదురుగా ఉత్తర దిశగా ద్వారపాలకులుగా ఉన్నట్లుగా నిలిచిన గజశిల్పాలను దాటి సభామంటపంలోనికి వెళ్ళిన పిమ్మట విఘ్నేశ్వరుని అర్చించి భక్తులు రుద్రేశ్వరుని దర్శిస్తారు. ఆలయ మంటపంపై లతలు, పుష్పాలు, నాట్య భంగిమలో ఉన్న స్త్రీమూర్తులు పలు పురాణ ఘట్టాలను శిల్పాలుగా మలచిన తీరు చూ చూపరులను ఆకర్షిస్తాయి. కళ్యాణ మండపం ప్రధానాలయాన్ని కలిపి మొత్తం వేయి స్తంభాలతో నిర్మించబడిన కారణంగా ఈ ఆలయానికి వేయి స్తంభాల దేవాలయము అని పేరు ప్రసిద్ధి వచ్చింది.
కాకతీయుల శిల్పకళా చాతుర్యానికి అద్దం పడుతున్నది. ఆలయ ప్రాంగణంలో మారేడు, రావి, వేప వృక్షాలు భక్తుల సేద తీరుస్తాయి. ఆలయ వాయువ్య దిశలో వాయుపుత్ర అభయాంజనేయ స్వామివారి నాగా ప్రతిమలు కొలువై ఆనాటి రహస్య సైనిక కార్యకలాపాలకై ఓరుగల్లు కోట, ఇతర నిగూఢ కాకతీయ సామ్రాజ్య స్థావరాలు కలుపుతూ భూ అంతర్భాగం నుండి నెలకొల్పిన మార్గపు ద్వారాన్ని కూడా దర్శించవచ్చు. ఈ మార్గాన్ని భద్రతా కారణాల రీత్యా రెండు వేల పద్నాలుగు నుంచి మూసివేయబడింది. మహాశివరాత్రి, కార్తీక పౌర్ణమి, గణేశ నవరాత్రుల్లో భక్తుల రద్దీ అధికంగా ఉంటుంది. ఈ దేవాలయాన్ని చూస్తే గడిచిన కాకతీయుల కాలం నాటి ఆ యొక్క స్మృతులు మనకు తప్పక జ్ఞప్తికొస్తాయి. దేవాలయాన్ని చాలా గొప్ప శిల్పకళతో చెక్కారు. చాలా శిల్పకళ నైపుణ్యాన్ని చూపిస్తుంది. ఇక్కడ ఉండేటువంటి ప్రతి రాయిని ఎంతో చాకచక్యంగా మలచబడింది. ఒక రాజులు వాళ్ళ యొక్క వైభవాల్ని తెలుసుకోవడానికి ఆనాడు వాళ్ళ చేత ఏర్పరచబడినటువంటి దేవాలయాలే మనకు తార్కాణాలు, ఉదాహరణలుగా మన ముందర నిలబడతాయి. వాళ్లకు కళా పోషణ ఉన్నది అనే విషయాన్ని ఈ యొక్క బొమ్మల ద్వారా, ఈ యొక్క శిల్పకళ ద్వారా, ఈ చిత్రకళల ద్వారా మనము పరిశీలించవచ్చు. ఈ దేవాలయాన్ని సందర్శించడానికి సాయంత్రంగా వెళ్ళాము. అది ఒక ప్రత్యేకమైన ఆకర్షణగా నిలబడింది. అప్పుడే సూర్యాస్తమయం అవుతున్నది. ఆ యొక్క దేవాలయం వెనుక భాగాన సూర్యుడు అస్తమిస్తున్నటువంటి ఆ కిరణాలను చూస్తే ఈ యొక్క దేవాలయానికి ప్రత్యేకమైన ఆకర్షణ కనపడింది. కాలగర్భంలో కలిసిపోయి ఉండవచ్చు, వేయి స్తంభాలు చూడటానికి ఈరోజు లేకపోయి ఉండవచ్చు. కానీ ఆనాడు వేయి స్తంభాల మండపంతో అలరాలినటువంటి ఈ యొక్క గొప్ప ప్రాంతమే ఈ వేయి స్తంభాల దేవాలయము. ఇది త్రికూటాలయము, అంటే ముగ్గురు దేవతలు విష్ణువు, శివుడు మరియు సూర్యభగవానుడి యొక్క దేవాలయాలతో ఇది గొప్పగా వెలుగొందబడినటువంటి ప్రాంతము. ఈ మధుర అనుభవాన్ని నెమరేసుకుంటూ రైల్వే స్టేషన్కి వచ్చి రాత్రి పదిన్నరకు వచ్చిన సింహపురి రైలెక్కి మా ఒంగోలు చేరాము. మీకు ఈ వీడియో నచ్చింటుందనే భావిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.